పిలుస్తున్నంట. ఇది పాన్పు కోసం గదిలోనికి వెళ్ళినప్పుడు ఎవరూ లేరని మానవులు అనుకుంటారు, కానీ అక్కడ కూడా ఎవరున్నారో తెలుసా? ఎవరున్నారంట? దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు కనుకనే కదండి ఈ మాట రాయించాడు దేవుడు కదండి. దేవుడు ఈ విషయాన్ని రాయించడం వెనుక కారణం ఏంటనుకున్నారు? కారణం ఏంటనుకున్నారు? సి అలర్ట్. ఎందుకు అలర్ట్ తెలుసా? నీ గదిలో కూడా, నీ పాన్పు గదిలో కూడా, నీ బెడ్రూమ్లో కూడా నేనున్నాను అని నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. నువ్వు అక్కడ బిహేవ్ చేసే బిహేవియర్ ఏ విధంగా ఉండాలి? దేవుని కొరకు పిల్లలను కనే విధంగా నీ యొక్క ఆలోచన ఉండాలి. దేవుని కొరకు పిల్లలను కనాలన్న ఆలోచన మాత్రమే నువ్వు కలిగి నీ భార్యతో శయనించాలి. ఆ విధంగా నువ్వు జరగకపోతే అది యెహోవా దృష్టికి ఎటువంటి కార్యమైనది? చెడ్డ కార్యము. ఇట్లాంటి చెడ్డ పనులు చేసిన వాళ్ళు దేవుడు వదిలిపెడతాడా? దేవుడు వదిలిపెడతారా అండి? ఈ ఈ మాట కోసం సాక్ష్యం చెప్పడానికి భార్య అవసరమా ఆ గదిలో? చెప్పండి. దేవునికి ఎవరు సాక్షులు అక్కర్లేదు. అదే చెప్పాను ముందు మాటలో, దేవుడు ఎవరికి సాక్ష్యం అక్కర్లేదు. నువ్వు చెడ్డది చేసినా దేవునికి తెలిసిపోతుంది, మంచి చేసినా దేవుడికి తెలిసిపోతుంది. ఈ సందర్భం చూడండి ఎంత గొప్పగా రాయించాడు దేవుడు. కాబట్టి మన అనుకూలంగా ప్రయత్నం చేయండి. దేవునికి మహిమకరంగా మనము ఈ లోకానికి చూపించవలసిన వారమై ఉన్నాము. కనుకనే దేవుడు మనకి బ్రతికిచ్చాడే తప్ప మన ఇష్టానుసారంగా, ఈ లోకానుసారంగా చెడ్డ కార్యాలు చేసుకుంటూ, చెడ్డ మాటలలా పలుకుతూ, దొంగతనములు చేసుకుంటూ మన బ్రతుకు కొనసాగమని కొనసాగించమనైతే దేవుడు మనకి బ్రతుకును ఇవ్వనే లేదు, ఇవ్వనే లేదు. కనుకనే దేవుడు ఇంత వ్యవస్థను పెట్టాడు. ఏంటండి? నడకను, పడకను, చూపును, మాటను, కూర్చోవడం, లేవడం, పడుకున్నది, మాట్లాడుకునేది, కలలు కనేది. అబ్బా, కలలు కంటే మనకే మరుసటి రోజు చెప్పడానికి కొన్ని కొన్ని గుర్తుకు రావు కదండి, గుర్తుకు రావు. కానీ దేవుడు మనకొచ్చే కలల్ని కూడా అసలు హ్యాట్స్ ఆఫ్ అండి దేవుడికి. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసుకోకుండా ఈ సమాజం ఎటువంటి ముద్రలు వేస్తుందంటే, ఆ ఆయన అదొక మతమా, ఏ విధంగా అండి అసలు ఏ విధంగా కించపరుస్తున్నారండి దేవుణ్ణి? దేవుడు ఆయన ఒక్కడేనా దేవుడు? మాకు ఉన్నారు దేవుళ్ళు. నిజంగా అండి ఈ ప్రకృతిని చూస్తే తెలుస్తుంది కదండి ఆయన నిజమైన దేవుడు ఎవరో కదా. మన మానవ ఆకార నిర్మాణాన్ని చూస్తే తెలుస్తుంది కదండి నిజమైన దేవుడు ఎవరో. ప్రియులారా ఆలోచించండి. ఈ మాటలన్నీ ఆలోచించకపోవచ్చు, కానీ ప్రకృతిని చూస్తేనైనా కనీసం కనీసం ఆలోచన కలుగుతుందిగా మనిషికి, వస్తుందిగా.
రావాలండి, రావాలి. ఈ సమాజంలో ఇంకా ఇగో చూడండి, ఈ ఎనభై రెండు కోట్ల లక్ష ఈ ఎనభై రెండు లక్షల జీవరాశి అన్నిటిని కూడా దేవుడు ఎవరి కోసం నియమించాడని చూసినా కూడా, ఆలోచించినా కూడా అర్థమవుతుంది, ఆ నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆ దేవుడు మన కోసమే ఉన్నాడు, మనల్ని కనింది ఆ దేవుడే, మన కోసమే వీటన్నిటిని ఇచ్చాడు అని ఆలోచన చేయగలరు పిల్లరా. దేవుడు నిజంగా ఎంత గొప్పవాడు అంటే ఎంత గొప్పవాడు అంటే ప్రియులరా, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది పదహారులో ఇంకా ఎప్పుడుందో ఆయన నిఘా వ్యవస్థ మనపై అనేది చూస్తే ప్రియులరా ఆలోచన చేద్దాం, ముందుకెళ్ళిపోదాము. ఆ ఎప్పటి నుంచి ఆయన యొక్క నిఘా వ్యవస్థ మనపై ఉందని చూస్తే ఆ కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం చూద్దామా? కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము. నేను పిండమునై ఉండగా నేను పిండ నీ కన్నులు నన్ను చూచెను. ఎస్ చూడండి, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే, అంటే పిండముగా ఉన్నప్పటి నుంచే, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదహారు వచనంలో ఆ పిండముగా ఉన్నప్పటి నుండే దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. భూమి మీద పుట్టిన తర్వాత నువ్వు బ్రతికే విధానాన్ని బట్టి ఆ స్వర్గం ఇవ్వాలా నరకం ఇవ్వాలా, నువ్వు బ్రతికే విధానాన్ని బట్టి నరకం ఇవ్వాలా అని దేవుడు నిర్ణయించాలి, నిర్ణయిస్తాడు కదండి. మనం బ్రతికే బ్రతుకును బట్టే నరకం ఇవ్వాలా స్వర్గం ఇవ్వాలా అని దేవుడు నిర్ణయించుకుంటాడు. ప్రియులారా, ఆయన తీర్పు సామాన్యంగా ఉండదు. ఆయన తీర్పు ఏ విధంగా ఉండదు? సామాన్యంగా ఉండదు. ఎందుకంటే ఆయనే కనులారా చూస్తున్నాడు ప్రతిదాన్ని. ఎప్పటి నుంచి చూస్తున్నాడు? పిండమునై ఉండగా. అండి అసలు పిండముగా ఇంకా ఉండగానే ఆయన మన కన్నులు తెరిచి ఆయన కన్నులు తెరిచి చూస్తున్నాడు అంటే ఆ నియమింపడ దిన దినములలో ఒకటిన్నో కాకమునిపే నా దినములన్నీ కదండి. మనకి తెలియదు, మనకు పుట్టినప్పుడు మన తల్లిదండ్రులను పలానా రోజున పుట్టావురా అని చెప్తేనే మన యొక్క దినము తెలుస్తుంది. చావు దినం తెలుస్తుందా? మన తల్లిదండ్రులు మనకు చెప్పగలరు చావు దినం? చెప్పలేరు. కానీ దేవునికి ఏం తెలుసు? మన దినములన్నీ తెలుసు. ఏంటి? పుట్టిన దినములు తెలుసు, చచ్చిపోయే దినములు తెలుసు, ఆ మధ్యలో బ్రతికే దినములు తెలుసు, చనిపోయిన తరువాత ఎటువంటి ఆ శిక్షకు మనము పాత్రలమో కూడా తెలుసు. చూడ చూడండి, ఇక్కడ మనం బ్రతికినంతసేపు మనం ఎలా ఫీల్ అవుతూ ఉంటాం అంటే, మంచి పనులే చేస్తున్నాను, మంచి క్రియలే చేస్తున్నాను, నేను స్వర్గం వెళ్ళిపోతాను, అదొక ఫీలింగ్లో ఉంటాం. కానీ దేవుడు కానీ దేవుని యొక్క దృష్టిలో అలా కాదు. మనం చేసేదాన్ని ప్రతీది చూస్తున్నాడు కాబట్టి ఆయనకు మనం ఎక్కడికి వెళ్తాం కూడా ముందుగానే తెలుసు మనకి. ఇప్పుడు మనం కూర్చున్నాం, ఇప్పుడు నిలబడుతున్నాను నేను, నా కోసం దేవుడు స్వర్గం రాయించాడా? నేను స్వర్గానికి వెళతాను. నేను నా కోసం దేవుడు నరకమే సిద్ధపరిచాడా? నేను నరకానికి వెళ్తాను. ఇవన్నీ కూడా ఆయనకి తెలుసు అండి. మనకి కేవలం పుట్టిన తేదీనే తెలుసు. పుట్టినప్పుడు ఆ పుట్టిన మనిషిని చూస్తే ఆ పలానా మనిషి ఉన్నాడనే తెలుసు కదండి. చనిపోయిన తర్వాత ఆ పుట్టిన మనిషిని కళ్ళెదురు చూసి ఆయన యొక్క చావును నిర్ధారించగలమా?
నిర్ధారించలేం. ఎప్పుడు చనిపోతాడో కూడా మనకి చెప్పలేం ప్రియులారా. కానీ దేవుడు చావు పుట్టుకలను చెప్పగలడు. తెలుసు ఆయనకి, ఆలోచించాడు, ఆయన రాసుకున్నాడు, అది పిండమునై ఉండగా. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు అంటే ప్రియులారా, ఆయన యొక్క నిఘా వ్యవస్థ మనం పిండముగా ఉండగానే ఆయన ప్రారంభించాడు కదా ప్రియులారా. మనం తల్లిదండ్రులుగా మన పిల్లలపై ప్రేమ ఎప్పుడు ప్రారంభిస్తామండి? కడుపులో పడిన కాడి నుంచి ఒకలా ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత ఇంకోలా ఉంటుంది, ఆ పసిగుడ్డు కాస్త ఎదిగిన తర్వాత మరొకలా మారుతుంది, మళ్ళీ ఎదిగిన తర్వాత ఇంకా పూర్తిగా ఏమైపోతుంది ఏమైపోతుంది వాడి క్రియలకి వాడి చేష్టలకి ఏమైపోతుంది? వ్యసనం. ఏదో ఏదో ఒక చిన్న కోణంలో ఆ ప్రేమ ఉంటుంది అంతే కదా. కానీ దేవుడు మరి ఆ విధంగా చూస్తే మరి దేవుడి దృష్టిలో కూడా, దేవునికి కూడా మనం ఏమైపోవాలి? మనం ఏమైపోవాలి చెప్పండి? కన్నబిడ్డలం కాకుండా అయిపోవాలి. మనల్ని దేవుడు ద్వేషించాలి, మనల్ని దేవుడు దూరం పెట్టాలి. కానీ దేవుడు ఎందుకు మన విషయమే దీర్ఘశాంతం వహిస్తున్నాడు? ఏ మనమేమన్నా పవిత్రులమా? మనం పాపం చేయట్లేదా? బాప్తిజం తీసుకుని పాపం చేయట్లేదా? పాపపు మాటలు మాట్లాడట్లేదా? పాపపు చూపులు చూడట్లేదా? పాపపు నడకలు నడవట్లేదా? అయినా ఎందుకు క్షమించాలి? అయినా ఎందుకు మనల్ని శిక్షించకుండా దేవుడు దీర్ఘశాంతంతో మనల్ని కాపాడుతూ ఉండాలి? చెప్పండి, చెప్పండి ప్రియులారా. ఎందుకంటే నిన్ను నన్ను వదులుకోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు మారాలని దేవుడు చూస్తున్నాడు, నేను రావాలి అని దేవుడు చూస్తున్నాడు. చూడండి ప్రియులారా, నిజంగా ఆయన ప్రేమ అంత గొప్పది, అంత గొప్పది కనుకనే ఆయన నిఘా వ్యవస్థలో ఇవన్నీ ఉన్నాయంటే, ఆ చుట్టూ ఇవన్నీ ఉన్నాయంటే వీటన్నిటిని చూస్తే ఎవరు గుర్తు రావాలి? ఆ దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఇక్కడే ఉన్నాడు, దేవుడు నాతోనే ఉన్నాడు, దేవుడు నాలోనే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, ఆ నేను మాట్లాడుతున్న ఇందులో. అదొక భయంతో మనం జీవించాల్సిన వారమై ఉండగా ఈరోజు దేవుణ్ణి దూషించే స్థాయికి వెళ్ళిపోయాం కదండి. దేవుని వాక్యాన్ని కాళ్ళు తన్నుకొని వెళ్ళిపోయే వాళ్ళం అయిపోయాం. ఒక్కసారి వెలిగింపబడి నమ్మి బాప్తీసం పొంది వచ్చి కూడా మనం మరలా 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 పదే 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 పాపం వైపు పరుగులెడుతున్నాము అంటే, పాపం వైపు చూస్తున్నాము అంటే, ఈ బ్రతుకుకి మనము అంత దౌర్భాగ్యత కలిగించిన వాళ్ళమంటూ మనం అంటూ ఎవరు ఉండరు, ఎవరు ఉండరు కదండి. మనం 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 కోరుకుంటే వచ్చిన బ్రతుక ఇది? మనం అడిగామా దేవుణ్ణి ఈ జీవితం కావాలి అని? లేదే. దేవుడు ఇచ్చాడు, ఎంత అమూల్యంగా ఇచ్చాడు, ఎంత పరిశుద్ధతగా ఇచ్చాడు, ఎంత పవిత్రంగా ఇచ్చాడు. కానీ ఈరోజు మనం అందరం కూడా ఎలా అయిపోయాం? పాడైపోయాం. మనం అందరం కూడా నాశనానికి జారిపోతున్న వారంగా మారిపోతున్నాం. ఎందుకు ప్రియులారా ఇలా మనం మారిపోయామంటే, దేవుడు పెట్టిన నిఘా వ్యవస్థని మనము చాలా చిన్నగా చూస్తున్నాము, చాలా లైట్ తీసుకుంటున్నాము. ఆ ఎవరు చూస్తారులే, ఆ ఎవరికి తెలుస్తుందిలే, ఆ ఎవరున్నారులే నా పక్కన, ఇవే కదండి మన ఆలోచనలు మనం చేస్తున్నప్పుడు. వద్దు ప్రియులారా, ఇట్లాంటి ఆలోచనలతో, ఇట్లాంటి ఏమంటారు పరిస్థితుల్లో ఒకవేళ మనం నడుస్తున్నట్లయితే, మనం జీవిస్తున్నట్లయితే దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు మన పట్ల ఆలోచన చేస్తున్నాడు అని గ్రహించాలని ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నాను. అయితే ఇంకో మాటను కూడా చూసుకుందాము, ఇంకో మాటను చూసుకుందాము. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. ఇక్కడ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకుని వచ్చిన తర్వాత దేవుడు యేసుక్రీస్తు ప్రభులారు చెప్తున్న మాటను ఇక్కడ ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. ఇక్కడ ఏం చెప్పాడు అంటే, మీలో పాపము లేనివాడు మొదట రాయివేయమన్నాడు. ప్రియులారా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం, ఈ సందర్భం చూడండి ఒకసారి, ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. వారు ఆయన పట్టు వదలక అడుగుచుండగానే తల తల ఎత్తి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయుడని వచ్చునని వారితో చెప్పి. పిల్లలు, ఇక్కడ ఏం జరిగింది అంటే, వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీని తీసుకుని వచ్చినప్పుడు ఆ జనులందరూ కూడా ఆ జనులందరూ కదా క్రీస్తుని శిక్షించాలని పట్టు వదలక పట్టు వదలక ఆయన అడుగుతున్నప్పుడు ఒకే మా ఒకే ఒక్క మాట అన్నాడండి. ఒకే ఒక్క మాట, మీలో పాపము లేనివాడు. అంటే ఎవరిలో పాపం ఉందో ఎవరిలో పాపం లేదో ఎవరికి వారికి తెలుసు అంటారా? ఎస్, తెలుసు. తెలుసు కనుకనే అక్కడున్న వాళ్ళందరూ ఆ మాటకి ఏం చేశారు ఏం చేశారు సైలెంట్గా జారుకున్నారు. క్రీస్తు వారు కూడా మనలో ఉన్న పాపమును పసిగట్టగలడు కదండి. దేవుడి నుంచి వచ్చిన వాడి క్రీస్తు గనుక, క్రీస్తు కుమారుడుగా ఉన్నాడు గనుక కుమారుడైన క్రీస్తు కూడా పసిగట్టగలడు. పిల్లరా, ఈ న్యాయాలు ఈ చట్టాలు తీర్పులోనికి మనల్ని అందరినీ తీసుకొస్తాయి. ఎప్పుడు? మనం చేసిన తప్పు నిర్ధారించబడిన తర్వాత. కానీ ఇక్కడ కానీ ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, వారిలో పాపం ఉందని ముందుగానే పసిగట్టి ఆ యొక్క వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీని ఇంకా రక్షించుకోవాలని, కాపాడుకోవాలని, చూసారా, ఆ ఆత్మను కూడా క్రీస్తు ప్రభుల వారు దక్కించుకోవాలి, తండ్రికి మహిమకరంగా మార్చాలి, మలచాలి అని ఆ స్త్రీ విషయంలో ఒకే ఒక్క మాట పలికాడండి. పాపము ఉన్నవాడు, పాపం లేనివాడు రాయి వేయమన్నాడు. ఎంత గొప్ప మాట పలికి ఆ స్త్రీని మరలా తిరిగి దేవునికి అప్పగించాడు. అబ్బా, ఎంత శ్రేష్టమైన పని చేశాడు చూడండి. అదే మనమైతే అదే మనమైతే ఆ స్త్రీని ఏం చేస్తాం? వెలివేయాలని చూస్తాం, ఇంట్లో నుంచి గెంటేయాలని చూస్తాం, దూరం పెట్టాలని చూస్తాం. అది మన మనస్సు. దేవునికి మనకి ఉన్న వ్యత్యాసం అలా ఉంది ప్రియులారా. కానీ దేవునికి సమానంగా దేవునికి సమానంగా.
మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఒకటో వచనం. ఆ ఎందుకు మనము ఒకరి విషయమై మాట్లాడకూడదు అంటే, ఆ మీరు తీర్పు తీర్చకూడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. ఎందుకు చెప్తున్నాడు అంటే దేవుడు మీరు తీర్పు తీర్చకరి, మీరు ఎప్పుడైనా తీర్పు ఆ తీర్చకండి. ఇతను ఇలాంటి వాడు, అతను అలాంటి వాడు, తీర్పు తీర్చవద్దు. ఎందుకంటే జడ్జిమెంట్ ఇచ్చే జడ్జిమెంట్ ఇచ్చే పరిస్థితి కానీ, జడ్జిమెంట్ ఇచ్చే క్యాపబిలిటీ కానీ, జడ్జిమెంట్ ఇచ్చే ఆధిక్యత కానీ ఎవరికి ఉంది? కేవలం క్రీస్తుకే ఉంది, కేవలం దేవునికే ఉంది. మనం ఎటువంటి వారం? ఆల్రెడీ మనలో పాపం ఉంది, ఆల్రెడీ మనం పాపం చేస్తున్నాం. అటువంటి వారమై ఉండి ఎదుటి మనిషి గురించి మనం పాప పాపపు మాటలు మాట్లాడుతూ పాపం విషయాలు మనం ఎత్తుకుంటూ తనని జడ్జి చేయాలని మనం ఎవరమండి కదా? మనం ఎవరము? ఆలోచించండి ప్రియులారా ఒకసారి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆయనే న్యాయమూర్తి. ఆయన ఎదుటికే మనం అందరం కూడా నిలబలసిన వారమై ఉన్నాము. ఆయన ఎవరినైనా సరే ఎలా అయినా సరే పట్టుకుంటాడు ప్రియులారా, ఎవరినైనా సరే ఎలా అయినా సరే పట్టుకుంటాడు. మనము తీర్పు తీర్చాలని మనమేమి ప్రాకుడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రవీణ్ గారి విషయంలో జరిగిందండి ఒక విషయము, అవునా? ప్రవీణ్ పగడాల గారి విషయం, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయం కదండి. ఏం జరిగిందో ఎవరికి తెలియకుండా చాలా చాలా నలిగిపోయారు. జరిగి దాదాపు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఏం జరిగిందో తెలీదు, కానీ ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? చూసినా దేవునికి తెలుసు. ఆ వ్యక్తి యొక్క ఆ వ్యక్తి ఎక్కడైతే ఆ యొక్క సందర్భానికి గురి అయ్యారో ఆ చుట్టుపక్కల ఉన్న ఆ ప్రకృతి అంతటికి తెలుసు. నేను ఒక చిన్న షార్ట్ చూసానండి ఆ సమయంలో. ఏమనంటే తను నడిపిన బైక్ తను నడిపిన బైక్ని మాట్లాడుతున్నారు. అరే నీకు మాట ఉంటే బాగుండురా, అక్కడ ఏం జరిగిందో చెప్పగలిగిన వాడవి, తనకేం జరిగిందో అనేది చెప్పగలిగినది నువ్వు ఒక్కటి దానివే సాక్షివి అని చెప్పి అన్నారండి. పలికిన మాట చాలా గొప్పదే కదా కదండి, నిజమే కదా. బైక్ కూడా ఒక సాక్షి కదండి. ఇప్పుడు చట్టాలకి తెలియలేదు, ప్రభుత్వానికి తెలియలేదు, పోలీస్ వాళ్ళకి తెలియదు, సిబిఐ వాళ్ళకి తెలియలేదు, ఎవరికి తెలియలేదు. చేసిన వాళ్ళకి మాత్రం తెలుసు మేమే చేసామని, కానీ బయటపడట్లేదు. కానీ మనుషుల్లో ఎవరో మనుషులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అరే ఆ బైక్కి నోరున్నా బాగుండ్రా, ఎందుకంటే జరిగింది మొత్తం కూడా తెలిసింది ఎవరికి? తనకి, తనే ఒక సాక్షిగా ఉండేదని మాట్లాడి మాట్లాడిన మాట చాలా గొప్పదండి. నిజమే, జరిగిన ఇన్సిడెంట్కి కా సాక్షిగా ఉంది అంటే ఆ బైక్ మాత్రమే. కానీ ఆ బైక్ మాట లేదు, మాట్లాడలేదు. కానీ ఎప్పుడు సాక్షిగా నిలబడదు? క్రీస్తు న్యాయపీఠం మీదకి ఎదురైనప్పుడు అది సాక్షిగా నిలబడగలదు. దేవుడి సాక్ష్యం ఏంటి అంటే ప్రియులారా, ఆ బైక్. ఎస్, ఆయన చుట్టుపక్కల ఏదైతే ఆయన ఏ విధంగా ఏ సందర్భంలో ఏ యొక్క ప్లేస్లో ఆ విధంగా తను చంపబడ్డాడో, ఏ విధంగా అయితే తను చావుకు గురి అయ్యాడు, ఏ విధమైన వెపన్స్ వాడి ఉన్నారో, ఏ విధమైన అవయవ యొక్క పా ఏమంటారు శరీరంలోని భాగాలను వాడి తన్ని నానా చిత్రహింసలకు గురి చేస్తున్నారు, అవన్నీ కూడా దేవునికి సాక్ష్యాలే. అవన్నీ కూడా దేవునికి సాక్ష్యాలే. దేవుడు చూస్తున్నాడు, ప్రకృతి చూస్తుంది. కనుక ప్రియులారా, మనం చేసే మంచైనా సరే చెడైనా సరే ఏదైనా సరే దేవుడు ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ఆ క్రీస్తు న్యాయపీఠం మీదకి మనము రావలసిన వారమే. చూడండి, అదేనండి. ఆ ఉత్తర దిక్కుననున్న ఆ మేఘమండలం మీదకి ఎక్కెదును, మహోన్నతును నన్ను సమానంగా చేసుకుందును అని నీవు మనస్సులో ఆలోచించుకుంటివి కదా. మనస్సులో అనుకుంటివి కదా, నీవు పాతాళమునకు నరకములకు మూలకు త్రోయబడితివి. చూడండి, మనస్సులో అనుకుందంటండి ఎవరు? అపవాది. దేవుడు ఎలా పట్టుకుంటాడు అనడానికి కొన్ని వివరణ కొన్ని వచనాలు చెప్తున్నానండి. ఆయన ఎవరినైనా సరే ఎలా పట్టుకుంటాడు అంటానికి కొన్ని వచనాలు. మేఘమండలము మీదకి ఎక్కుదును, మహోన్నతిను నన్ను సమానంగా చేసుకుందునని నీవు మనస్సులో అనుకుంటేవి కదా. దెయ్యం ఏమనుకున్నాడంటే ఎవరికైనా చెబితే ఎవరో ఒకరు లీక్ చేస్తారు అంతే కదండి అనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఎవరో ఒకరు చెప్తే ఎవరో ఒకరు లీక్ చేస్తారు అంతే కదండి. మనకు కూడా తెలిసిన రహస్యాన్ని ఎవరికి చెప్పాలనుకో, ఎందుకంటే వాళ్ళకి ఫేవరెట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళకెళ్ళి చెప్పచ్చు అనుకుంటారు కదా, అంతే కదండి. ఇప్పుడు నా ఫ్రెండ్, నా ఓన్ ఫ్రెండ్ ఉన్నాడు, నా డీప్ ఫ్రెండ్ ఉన్నాడు, నేనే ఆ విషయాన్ని షేర్ చేస్తాను అనుకోండి, వాళ్ళకున్నాడు డీప్ ఫ్రెండ్ బయట నాకు తెలియకుండా వాడు ఆ విషయాన్ని వాడికి షేర్ చేస్తాడుగా. అలాగే అపవాదు అనుకున్నది, దెయ్యం అనుకున్నది, నేను ఎవరికైనా చెప్పేస్తే లీక్ చేస్తే లీక్ చేసేస్తారు, రహస్యం తెలిసిపోతుంది. కానీ నేను మనస్సులు అనుకుంటే ఈ మనస్సుని ఎవడు పట్టుకోలేడు కదా అనుకుంటే, ఏం పట్టుకోలేడు? మనస్సుని మనస్సును పట్టుకోలేడు కదా. అందుకే మనసులో అనుకుంటానే మనసులో అనుకుంది. కానీ ఎవరు దొరికేశారు? ఎవరు పట్టేశారు మనసుని? హృదయాంతరంగములను ఎరిగిన దేవాది దేవుడు. ఎవరండి? హృదయాంతరంగములను ఎదిగిన దేవాది దేవుడు. మనస్సులో అనుకున్నదండి, కానీ దేవుడు పట్టజాలడని దేవుని నిఘా వ్యవస్థను చాలా తక్కువ అంచనా వేసేసింది. అది అంచనా వేసేసి నేను మహోన్నతునితో సమానంగా చేసుకుంటానని సాతాను అనుకున్నప్పుడు దేవునితో పాటు నేను సమానంగా వెళ్ళిపోవాలి. దేవుడు ఎంత ఎత్తులో ఉన్నాడో, దేవుడు ఎంత ఎత్తులో ఉన్నాడో, మేఘమండలం మీద ఉన్నాడా, లేకపోతే సమాజం అంతటిని కూడా ఏలుచున్నాడా, లేదంటే లోకమంతా కూడా ఆయన్ని ఏలుతుందా, ఆ విధంగా నేను ఉండాలి ఉండాలి తప్పక ఉండాలి, అలా ఉండేలాగా నేను నడవాలి అని ఒక ఆలోచన చేసినప్పుడు దేవుడు తన మనస్సుని పసిగట్టేశాడు, వదిలిపెట్టలేదు, తన మనస్సును కూడా వదిలిపెట్టలేదు. అలాగే కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
ఆ నీ ఆత్మీయొద్ద నుండి నేను ఎక్కడికి పోవదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనెను, ఆ నీ ఆత్మను వదిలి నేను ఎక్కడికి పోదును? సీసీ కెమెరా నుండైనా తప్పించుకోవచ్చు, కానీ ఈ భూ ప్రపంచంలో ఎవరి నుండైనా తప్పించుకోవాల్సిన తప్పించుకోవచ్చు, కానీ ఆ దేవుని ఆత్మ నుండి ఎవరం కూడా తప్పించుకోలేము అని అంటున్నాడు. ఎంత భయంకరంగా ఉందండి ఈ మాట కదా. దేవుని ఆత్మ నుండి ఎవ్వరం కూడా తప్పించుకోవాలంటండి. ఆవులేస్తే పేగులు లెక్క పెడతా అంటూ ఉంటారు కదండి. ఆవులేస్తే పేగులు లెక్క పెడతా, నిజంగా లెక్క పెట్టగలమా? లెక్క పెట్టలేం. మనం క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి మనం ప్రత్యక్షం కావలసిన వారమే ఉన్నాం, మనం చేసిన క్రియల చొప్పున, మనం చేసిన క్రియల చొప్పున. కాబట్టి పిల్లలు, దేవుని యొక్క వ్యవస్థలో మనం ఎప్పుడైనా సరే తప్పిపోతున్నట్లయితే ఒక్కటే ఆలోచన చేసుకోవాలి, దేవుని చేతిలో మనం పడితే బహు భయంకరమైనది. ఇప్పుడంటే టెక్నాలజీస్ పెరిగినాయి, ఇప్పుడంటే భయంకరంగా జనరేషన్ అభివృద్ధి చెందుతూ ఉంది కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి అనుకుంటాం కొన్ని, కానీ కొన్నే తెలుస్తున్నాయి ప్రియులారా. అన్నీ తెలియడానికి వీలు పడడం లేదు, వీలు లేదు. ఎందుకంటే దేవుడి నిఘా వ్యవస్థ గొప్ప వ్యవస్థగా ఉంది ఇక్కడ ఈ భూమి మీద కానివ్వండి, ఈ ప్రపంచం అంతట్లో కానివ్వండి. కాబట్టి ప్రియులారా, ఒక్కటే కోరుకుందాం, ఒక్కటే కోరుకుందాం, ఆయన యొక్క చేతిలో మనం పడకూడదు. ఎందుకంటే ఆయన చేసిన ఈ ప్రకృతి అంతా కూడా మనపై సాక్షిగా ఉంది, మనపై నిఘా పెట్టి ఉంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన్ని మహిమపరిచే విధంగా, తండ్రిని మహిమపరిచే విధంగా, తండ్రి యొక్క ఆలోచనలు నెరవేర్చే విధంగా మనం వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఆయన ఎప్పుడు కూడా మనల్ని టార్గెట్ చేయడు. అలాగే సాతాను కూడా ఎక్కడ మనల్ని పడేస్తుంది అంటే మన కోరికల వెనక, మన ఆశల వెనక మనల్ని ఎప్పుడు కూడా పడేస్తూ ఉంటుంది. ఇది మనం ఆలోచన చేసుకుంటూ ఉండాలి ప్రియులారా. ఎప్పుడు కూడా దేవుడు ఎవరిని కూడా వదిలిపెట్టడు. ఎంత టెక్నాలజీ ఇక్కడ డెవలప్ అయినా కూడా ఆయన టెక్నాలజీ హై రేంజ్ టెక్నాలజీ. ఇప్పుడు four G, three G, two G నుంచి two G, three G, four G నుంచి ఇప్పుడు ఫైవ్ జీ వచ్చింది, ఇప్పుడు సిక్స్ జీ వచ్చింది. ఎన్ని సిక్స్ జీలు, ఎన్ని టెన్ జీలు, ఎన్ని ట్వంటీ జీలు వచ్చినా సరే ఆయన యొక్క ప్రకృతిలోని నిఘా వ్యవస్థ వెనక ఇవన్నీ కూడా చాలా చిన్నవి, చాలా చిన్నవి ప్రియులారా. ఆయన చేతిలో పడటం భయంకరమని తెలుసుకోవాలి. ఆ రిఫరెన్స్ చూద్దామా ఒకసారి? ఆ రిఫరెన్స్ చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఒకటో వచనం.
హెబ్రీయులకు రాసిన పత్రిక, జీవము గల దేవుని చేతిలో పడుట ఆ భయంకరము, ఎందుకంటే రహస్యమందున్న తండ్రి మనల్ని చూస్తూ ఉన్నాడు. రహస్యమందున్న తండ్రి మనల్ని చూస్తున్నప్పుడు మన క్రియలను బట్టి మనము ప్రతి ఒక్కరము కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి రావాల్సిన అవసరత ఉన్నప్పుడు మనం ఏ విధంగా భయపడాలి అంటే ఆయన చేతిలో పడట భయంకరమని మన బ్రతుకులో మనం భయపడాలి. ప్రియులరా, ఏదో విషయంలో, ఏదో సందర్భంలో, ఏదో పరిస్థితిలో తప్పు చేయవలసిన అవసరత వస్తే, తప్పు చేయాల్సిన అవసరత వస్తే, తప్పు మాట్లాడాల్సిన అవసరం అవసరత వస్తే మనం ఖచ్చితంగా దేవునికి లెక్క చెప్పుకోవాలి, ఖచ్చితంగా లెక్క చెప్పుకోవాలి, క్షమాపణ కోరుకోవాలి, పశ్చాత్తాప పడాలి. కానీ ప్రియులరా, ఒక్కసారి వెలిగింపబడి ఒక్కసారి వెలిగింపబడి మనం మరలా త్రొట్టిల్లిపోతే గనక, వెనుదిరిగి వెళ్ళిపోతే గనక, మన జీవితాలు మరలా మరలా నాశనానికి, అంటే లోకానుసారంగా వెళ్ళిపోతే గనక దేవుని యొక్క లెక్కలో మనల్ని తప్పించడం ఏ మానవుడికి కూడా, ఏ దైవజనుడికి కూడా, ఏ విశ్వాసికి కూడా, ఏ విశ్వాసికి కూడా చేయలేడు పిల్లలు. అంతే కదా. ఈ భూమి మీద బ్రతికినంత కాలం దైవజనుడిని మనం భజన చేసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ఆయన మనకి పరలోకం ఇవ్వగలడా? ఆయనకి మనం మనకి ఇవ్వగలడా అండి స్వర్గాన్ని? ఇవ్వలేడు. మన ఆత్మకి మనమే బాధ్యులం కదా. అదే అంటున్నాడు, ఆత్మను సహితం ఆయన వదిలిపెట్టడు కదండి. ఆత్మని పట్ వదిలిపెట్టని ఆయన మన క్రియలని, మన చర్యలని, మన మాటల్ని, మన చూపుల్ని ఎలా వదిలేస్తాడు అనుకుంటున్నారు ప్రియరారా? ఆలోచించండి. తప్పు ఏది చేసినా తప్పే అవుతుంది. అంటే అది వన్స్ నువ్వు బాప్తిజం తీసుకుని మరలా క్రీస్తుని అంగీకరించిన తర్వాత చేస్తున్నావు అంటే అది ఎంత భయంకరమైన శిక్షకి పాల్పడుతుందో, ఎంత భయంకరమైన ప్రమాదానికి మనల్ని గురి చేస్తుందో ఈ మాటను బట్టి అర్థం కావాలి. ఏ మాట? జీవము కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరం. కనుక ఆయన చేతిలో పడకుండా, ఎందుకంటే ఆయన చేతిలో సూర్యకాంతి, ఆ సూర్యకాంతి ఉంది. సూర్యకాంతి ఎటువంటిదంటే భగ్గుమంటదండి, ఎవరు కళ్ళు తెరిచే చూడలేనిది కదా. మరి అటువంటి కాంతి, అటువంటి తేజస్సు కలిగిన ఆయన చేతిలో మనం పడ్డాము అంటే ఇంకా బూడిదైపోవాల్సిందే, బూడిదైపోవాల్సిందే. కనుక ప్రియులారా, ఈ ప్రకృతినే దేవుడు నిఘా వ్యవస్థగా పెట్టాడు. ఎందుకు పెట్టాడు అంటే మనము ఆయన పిల్లలుగా ఈ భూమి మీద చేయవలసిన పనులను చేసి ఆయన మహిమపరచాలని దేవుడు ఈ నిఘా వ్యవస్థను అంతటినీ ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పటి నుంచి చేసుకున్నాడు అంటే మనము పుట్టక ముందు నుంచే, పిండముగా ఉన్న కాడి నుంచే దేవుడు మన ఈ నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ నిఘా వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది అంటే మనం ఆత్మలో ఆలోచించినా మన ఆత్మను కూడా వదిలిపెట్టదు, మన హృదయంలో అనుకున్నా, మన కలలో అనుకున్నా కూడా వదిలిపెట్టని నిఘా వ్యవస్థ. కనుక ఈ నిఘా నిఘా వ్యవస్థ నుంచి మనం తప్పించుకోవడం చాలా అసాధ్యము. ఎందుకంటే ఆయన చేతిలో పడడం భయంకరమైనది. కాబట్టి మన క్రియలు చెడ్డవైనా మంచివైనా క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము ప్రత్యక్షం కావాల్సిందే. మనం తీర్పరులుగా ఉండకూడదు, లెక్క చెప్పేవారిగా దేవుడు ఉన్నాడు. ఆల్రెడీ దేవుడు మన లెక్కలు చెప్తూ ఉంటాడు ప్రియులారా, రాసుకుంటున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రంథం ఉంది, రాసుకుంటున్నాడు. కనుక మనం వారి గురించి వీరి గురించి మనం చెప్పుకుంటూ మనం మన బ్రతుకును కొనసాగించొద్దు ప్రియులారా. ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యంలో, దేవుని యొక్క సత్యంలో మన బ్రతుకులను మార్చుకుంటూ మలుచుకుంటూ, మన లెక్కలు ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ, మన అడుగులు ఎప్పటికప్పుడు దేవుని పనిలో దేవుని సేవలో ఉండాలని కోరుకుంటూ మీకు ఈ పాఠం అర్థమైందని ఆశిస్తూ, దేవుని యొక్క నిఘా వ్యవస్థ ఎంత గొప్పదో, ఎంత దృష్టి కలిగి దేవుడు నడుస్తున్నాడో, ఎంత శ్రద్ధ కలిగి దేవుడు మనపై ఆలోచిస్తున్నాడో అని మీకు అర్థమైందని భావిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున మా కన్న తండ్రి, నీ దివ్యమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకొంచును. ఈ సాయంకాల సమయంలో తండ్రి, అయ్యా మీరు మాపై పెట్టిన నిఘా వ్యవస్థ ఎంత గొప్పదో మేము మీ లేఖనముల ద్వారా నే నేర్చుకున్నాం తండ్రి. మా ఆలోచనల సహితము, మా కలల సహితము, మా ఆత్మను కూడా నైనా ప్రభా మీరు వదని దేవుడు. ఎందుకంటే మీకు దేహము లేదు, ఆత్మకే హృదయము, ఆలోచన, అలాగే ప్రతీదీ కలిగి ఉన్నారు తండ్రి. అటువంటి భయంకరమైన తండ్రి అయా మేమును భయము కలిగినైనా ప్రభ అటువంటి భయంకరమైన శిక్ష నుంచి మేము తప్పించుకున్నటకునైనా సత్యవాక్యమందు మరింతగానైనా మేము నడుచుటకు మాకు బలమును, శక్తిని, జ్ఞానమును ఇమ్మని వేడుకుంటూ, ఇక్కడ చేరవచ్చిన ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగించుకుంటూ, అయా శిక్షలకు నైనా ప్రభ, పరీక్షకునైనా ఎందరైతేనైనా శిక్షణ పొందుతూ ఉన్నారో ప్రతి ఒక్కరునైనా ఆత్మ రక్షణార్థమై ఉత్తీర్ణత సాధించుటకు కృపను అనుగ్రహించమని వేడుకుంటూ, అయా మా సంతోష్ కుమార్ గారికి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయమని, ప్రతి ప్రయాణములోనైనా ప్రభ మీరు క్షేమమును అనుగ్రహించమని వేడుకుంటూ, మరింత వారసులుగా మమ్మల్ని నిలబెట్టి సత్యమంది లోకంలో జ్యోతులుగా కనిపెట్టుకునైనా ప్రభ మమ్మల్ని సత్యమునకు చేరువ చేసిన జయశాలి గారికి నైనా ప్రభ ఆయురారోగ్యములను అనుగ్రహించమని, సార్వత్రిక సంఘం అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభ తలపెడుతున్న ప్రతి కార్యమును సభలను నైనా ప్రభ నీ నామ మహిమార్థమే జరిగించుటకు నైనా కృపను అనుగ్రహించమని, ప్రతి ఒక్క పనిలోనూ మాకు మీరు తోడుండమని, అయా మంచి ఆలోచన కలిగి ముందుకు నడుచుటకు క్రీస్తురాజపురం సంఘం అంతటినైనా మీ చేతులకు అప్పగించుకుంటూ గొప్ప కార్యక్రమం చేసే తండ్రి అనేకమైన ఆత్మల విషయమే మేము భారం కలిగి నడుచుకుంటూ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ప్రార్థన ప్రభువైన యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి అడిగి వేడుకొచ్చున్నాము పరమ తండ్రి, ఆమేన్. Thank you very much.